BG Mahindra, BG Mahindra original glass sir, ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు. ముంగటి టైర్ ఇది ఒకటి 70-80% ఉంది, ఇది 80-90% ఉంది. ఈ బండికి అలాయ్ వీల్స్ రావు, కస్టమర్ అది ఎక్స్ట్రా ఫిట్టింగ్, అది షోరూమ్ నుంచి రావు సార్ అలాయ్ వీల్స్. బండికి సీట్ కవర్లు వేయించుకోవాలి. ఎట్లా అయితే షోరూమ్ నుంచి వచ్చిందో, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది సార్. ఒక్క గ్లాసు రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఏ పీస్ కూడా మారలేదు సార్ బండ్లే. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినలే. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Auto climate control AC, cruise control ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్, ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేమ్ బండి నిన్న ఒకటి ఇదే ప్లేస్లో మహీంద్రా XUV 500 W9 video చేసిన, అది అమ్ముడు పోయింది. నెల్లూరు జిల్లా నుంచి ఒకసారి ₹1,00,000 అడ్వాన్స్ పంపించిండు. రేపు పొద్దున వచ్చి నాతోటి బై రోడ్ వస్తా అంటే సరే సార్ రమ్మని చెప్పిన. అంతకుముందు కూడా వాళ్ళకి తెలిసిన ఒక వెహికల్ ఇన్స్పెక్టర్ సార్ కూడా ఒక బండి ఇచ్చింది నెల్లూరు జిల్లాలో. స్టెప్ని అన్యూజ్ ఉంది, సిల్ టైర్, ఒక్క గ్లాసు మారలేదు సార్ బండిది. ఇగో ఎక్కడ రస్టింగ్ లేదు. ఇంగో జాకీ, వీల్ పానా, రాడ్డు అన్నీ ఉన్నాయి. ఇది కూడా 80-90% ఉంది టైర్. సీట్ కవర్లు ఫుల్ మ్యాటింగ్ వేయించుకోవాలి, మ్యాటింగ్ లేదు బండ్లే. ఢిల్లీలో బండి కొంటారు కానీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం చేయించారు. డోర్ ఒరిజినల్, గ్లాస్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది సార్ బండి. Auto climate control AC, showroom నుంచి వచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇందులో నావిగేషన్ ఉంటుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత ఇస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. 85 కిలోమీటర్ పోయే డీజిల్ ఉంది, 9 చూపెడుతుంది లోకల్లో మైలేజ్. 68,188, ఇక 70,000 తిరిగింది అనుకోరు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, cruise control, voice commanding, steering controllers, auto climate control AC, చాబీ start sir, push button start కాదు. ముంగట టైర్లు రెండు 70-80% ఉన్నాయి, వెనకాల టైర్లు 80-90% ఉన్నాయి, స్టెప్ని 100% ఉంది. మహీంద్రా XUV 500 W6 type 2 బండి ఇది. ఫ్రంట్ పొజిషన్ చూసుకోరి, ఇది టైప్ 2 అంటారు ఈ బండిని.
హెడ్ లైట్లు షోరూమ్ నుంచి వచ్చినాయి సార్. ఇగో 2017 జనవరి 13వ తారీఖు నాడు తయారైంది బండి ఇది. ఇగో ఇక్కడ కూడా డేట్ ఉంటుంది చూడు, 2017 జనవరి 11వ తారీఖు. ఇది 11వ తారీఖు లైటు, అది 13వ తారీఖు లైటు. ఈ లైట్ల మీద కూడా డేట్లు ఉన్నాయి. లైట్లు కూడా రీప్లేస్ కాలే బండిది. ఇగో లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, మీకు కనబడదు దీనిలో. బానట్ ఒరిజినల్ సార్, పాన పెట్టలే బానట్కు. రైట్ సైడ్ చేసి నెంబరు, అప్రాను, ABS brake, ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ ఏం లేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు. ఇగో రైట్ సైడ్ చేసి చూసుకోరు, కింద కనబడుతుంది ఒరిజినల్. ఇక్కడ ఇంజన్ లోపల ఎక్కడ రస్టింగ్ లేదు సార్. చాలా వరకు మహీంద్రా XUV బండ్లకు ఈ ప్లేస్లో రస్టింగ్ వస్తూ ఉంటుంది, ఈ అప్రాన్ల దగ్గర. ఈ బండికి ఎక్కడ రస్టింగ్ లేదు. ఓన్లీ డోర్లలో కింద ఉంటే కస్టమర్ చేయించిండు. అదే చిన్న చిన్న టచ్అప్లు అన్నది దాని గురించే మీకు చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయని చెప్పిన బండి. ఆజా ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 27 ఏప్రిల్ 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి Mahindra XUV 500 W6 2017 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2017 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్. మన దగ్గర 2032 ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. ఇక్కడ 2027 ఫిబ్రవరి వరకు దీని లైఫ్ అయిపోతుంది. మళ్ళీ దీనికి ఎన్ఓసి రాదు. ఈ ఆన్లైన్లోకి వెళ్ళి బండిని డిలీట్ చేస్తారు. డీజిల్ బండి, ఢిల్లీలో 10 సంవత్సరాలు మాత్రమే జీవితకాలం. కేవలం 70,000 కిలోమీటర్ తిరిగింది. స్టెప్నీ 100% ఉంది. వెనకాల టైర్లు 90% ఉన్నాయి. ముంగ టైర్లు 75% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్, గ్లాసులు మొత్తం ఒరిజినలే. బానట్ నుంచి డిక్కి వరకు కూడా ఏ పీసు మారలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం జెన్యున్ ఉంది. కేవలం ఆ డోర్లకు కింది పక్క రస్టింగ్ వస్తే కస్టమర్ చేయించారు. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఏ పీసు కూడా మారలేదు. డీజిల్ బండి, 1.9 డీజిల్ ఇంజన్ ఇది. ఇందులో 2.1 డీజిల్ ఇంజన్ కూడా ఉంటుంది. ఓల్డ్ షేప్ అవి. ఈ షేప్ వచ్చిన బండికి 2000 లోపు సీసీ బండ్లు ఉంటాయి ఇవి. ఇది 2000 లోపు సీసీ, మైలేజ్ 15-16 మైలేజ్ ఇస్తుంది. ఈ బండికి షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ రావు. Customer extra fitting alloy wheels పెట్టించుకున్న. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. Cruise control, voice commanding, steering controllers. మనం పోయే స్పీడ్కు డిస్ప్లేలో మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది. మనం ఇంకా ఎంత దూరం ప్రయాణం చేయగల. ఫోన్ నికాలనా యార్, उसमें आवाज़ आएगा, కట్ కర్ దే.
మనం పోయే స్పీడ్కి ఎంత మైలేజ్ వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. నావిగేషన్ ఉంటుంది. మైలేజ్ డిస్ప్లేల సిస్టమ్స్ అన్ని, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, షోరూమ్ నుంచి వచ్చిన సిస్టంలో అవన్నీ డిస్ప్లేలు అన్నీ కనబడతాయి. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు, ఢిల్లీ ప్రైజు. మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే 1,50,000 ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. మహీంద్రా XUV 500 W6 ఇది, వైట్ కలర్ డీజిల్ బండి. కస్టమర్ ధర 7,75,000, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి మైనస్ లేవు. ఇన్సూరెన్స్, టైర్లు, రన్నింగ్ కండిషన్ కానీ, ఇప్పుడు నేను బై రోడ్ తీసుకొచ్చిన, సస్పెన్షన్ గిస్పెన్షన్ అంతా ఓకే ఉంది. ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Four power windows, power steering, auto climate control AC, rear AC కూడా ఉంటుంది. రియర్ ఏసీ బండికి పిల్లర్లలో వస్తుంది. వెనకాల బ్లోయర్, సపరేట్ బ్లోయర్ ఉంటుంది. 7 సీటర్ డీజిల్ బండి. బండికి కింద ఫ్లోర్ మ్యాటింగ్ వేయించుకోవాలి, మ్యాటింగ్ లేదు. ప్లస్ సీట్ కవర్లు షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే వాడిర్రు, సీట్ కవర్లు వేయించుకోవాలి. నేను ఇదే ప్లేస్లో ఇదే టైంకి ఒకటి మహీంద్రా XUV 500 W9 పెట్టిన, 2018 నవంబర్ బండి. నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట, ఇప్పుడు జిల్లా చేంజ్ అయింది. ఆ సారు 1,00,000 రూపాయలు అడ్వాన్స్ పంపించిండు. సార్కు లొకేషన్ పెట్టిన, అకౌంట్ నెంబర్ వాళ్ళది ఇచ్చేసిన, వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయమన్నా. రేపు ఇప్పుడు ఆ సార్ అకౌంట్ యాడ్ చేసుకొని రేపు పొద్దుగల ఫ్లైట్ ఎక్కి వస్తుండు. ఆ సార్కి ఆ బండి ఇక్కడ ఇచ్చి నాతో వస్తా అంటే ఒక రోజు ఉంచుకొని రేపు బయలుదేరుతా, ఎల్లుండి బయలుదేరుతాం, నా ఎంబడి తీసుకొని వస్తా. లేదు సార్ నేను వెళ్ళిపోతా అంటే ఆ సార్కు లొకేషన్ ఇచ్చి పంపిస్తాను. నిన్న నేను జగదేవ్పూర్ వాళ్ళకు ఒక రాత్రి ఒక బండి పంపించిన, వాళ్ళు నాన్ స్టాప్ ఎస్క్రాస్ పట్టుకొని ఇప్పుడు నాగ్పూర్కు 100 కిలోమీటర్ దూరంలో ఉన్నారు. ఆల్రెడీ ఈ రోజు నైట్ వరకు తెలంగాణలో ఇంటి వరకు చేరుకుంటారు. 100% నాన్ స్టాప్ పోతున్నారు. బండి ఎక్కడ కూడా ఆపలేదట. అంటే బండి అంత కండిషన్లో ఉందని అర్థం. మేము ఏ బండి తెచ్చినా బై రోడ్ తెస్తాం సార్, రిస్క్ ఎక్కువ ఉంటుంది. కానీ మనం నమ్మి పైసలు ఇచ్చిన వాళ్ళకు ఆ మాత్రం రిస్క్ చేసి పని చేయకపోతే ఆ బండి నేను కంటైనర్లు ఎత్తే ఆడ దిగినాక వెంటనే 100 కిలోమీటర్ పోగానే ఇంజన్ కూర్చుంటే వాళ్ళు నన్ను తిడతారు. అందుకోసమే మేము రిస్క్ తీసుకొని బై రోడే బండ్లు తీసుకొస్తాం. ఈ బండి మాత్రం 7,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, మహీంద్రా XUV 500 W6 ఇది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.
हाँ जी। हाँ।